ప్రవేశించడానికి అష్మఫారా కొత్త కంపెనీలోకి. ఈ దశ అర్హత మరియు సమ్మతిని నిర్ధారిస్తుంది. వ్యవస్థాపకులు KYC పూర్తి చేయడానికి సూచనలను చూసినప్పుడు వారు దానిని కమీషన్లు వస్తున్నాయనడానికి సంకేతంగా గుర్తిస్తారు. కానీ ఇంకా చాలా ఉంది. KYC యొక్క ప్రాముఖ్యత: ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ లావాదేవీలలో మీ కస్టమర్ను తెలుసుకోండి. ఉపయోగించే తప్పనిసరి ధృవీకరణ ప్రక్రియ. ఆర్థిక సంస్థలు మరియు సేవా ప్రదాతలు తమ క్లయింట్ల గుర్తింపును నిర్ధారించడానికి లావాదేవీలు ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో జరిగినా KYC కీలక పాత్ర పోషిస్తుంది. నియంత్రణ సమ్మతిని నిర్ధారించడంలో మరియు కంపెనీలు మరియు కస్టమర్ల మధ్య నమ్మకాన్ని పెంపొందించడంలో. ముఖ్య కారణాలు: అన్ని లావాదేవీలలో KYC అవసరం. 1. మోసం మరియు ఆర్థిక నేరాలను నివారిస్తుంది. గుర్తించి నిరోధించడంలో క్వీక్ సహాయపడుతుంది. కస్టమర్ గుర్తింపులను ధృవీకరించడం ద్వారా గుర్తింపు దొంగతనం, మనీలాండరింగ్ మరియు ఉగ్రవాద ఫైనాన్సింగ్ను. మోసగాళ్లు కఠినమైన KYC చర్యలతో వ్యాపారాలను లక్ష్యంగా చేసుకునే అవకాశం తక్కువ. 2. నియంత్రణ సమ్మతిని నిర్ధారిస్తుంది. ప్రభుత్వాలు మరియు FATF వంటి ఆర్థిక నియంత్రణ సంస్థలు వ్యాపారాలు KYC అమలు చేయాల్సిన అవసరం ఉంది. చట్టవిరుద్ధ కార్యకలాపాలను ఎదుర్కోవడానికి. పాటించకపోవడం వల్ల భారీ జరిమానాలు, చట్టపరమైన జరిమానాలు లేదా వ్యాపార లైసెన్స్లు కోల్పోతాయి. 3. వ్యాపారాలు మరియు కస్టమర్లకు భద్రతను పెంచుతుంది. కస్టమర్ గుర్తింపులను ధృవీకరించడం లావాదేవీలో రెండు పార్టీలకు నష్టాలను తగ్గిస్తుంది. వినియోగదారులు సురక్షితంగా భావిస్తారు. అనధికార ప్రాప్యతను నిరోధించడానికి కంపెనీ వారి గుర్తింపును ధృవీకరించిందని తెలుసుకోవడం. 4. నమ్మకం మరియు ఖ్యాతిని పెంచుతుంది. KYC ప్రోటోకాల్లను అనుసరించే కంపెనీలు మరింత విశ్వసనీయమైనవి మరియు నమ్మదగినవిగా పరిగణించబడతాయి. వ్యవహరించడానికి కస్టమర్లు మరియు భాగస్వాములు ఇష్టపడతారు. భద్రత మరియు సమ్మతికి ప్రాధాన్యత ఇచ్చే వ్యాపారాలతో. 5. డిజిటల్ లావాదేవీలలో నష్టాలను తగ్గిస్తుంది. ఆన్లైన్ లావాదేవీలు నకిలీ ఖాతాకు గురవుతాయి మరియు మోసాలు. చట్టబద్ధమైన వినియోగదారులు మాత్రమే సేవలను యాక్సెస్ చేయగలరని KYC నిర్ధారిస్తుంది. ఈ కామర్స్ ప్లాట్ఫారమ్లు, ఫిన్టెక్ యాప్లు మరియు క్రిప్టో ఎక్స్చేంజీలు కక్పై ఆధారపడతాయి. 6. బాధ్యతాయుతమైన వ్యాపార పద్ధతులను సులభతరం చేస్తుంది. రుణాలు, పెట్టుబడులు లేదా అధిక విలువ సేవలను అందించే ముందు వ్యాపారాలు కస్టమర్ రిస్క్ ప్రొఫైళ్లను అంచనా వేయడానికి సహాయపడుతుంది. పాయింట్.
ఇది నిరోధిస్తుంది నేరస్థులు లేదా మంజూరు చేయబడిన సంస్థలచే ఆర్థిక వ్యవస్థల ఉపయోగం. ఆన్లైన్లో KYC versus offline లావాదేవీలు. ఆన్లైన్లో డిజిటల్ KYC, AI biometrics మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్. A to Z స్కాన్లు, remote on boarding కోసం ముఖ గుర్తింపు సహా సాంప్రదాయ పద్ధతులు. భౌతిక పత్ర తనిఖీలు మరియు నోటరీ చేయబడిన ఆమోదాలతో అన్ని లావాదేవీలలో KYC అమలు చేయడం నేటి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అవసరం. ఇది వ్యాపారాలను ఆర్థిక నేరాల నుండి రక్షిస్తుంది, చట్టపరమైన సమ్మతిని నిర్ధారిస్తుంది మరియు కస్టమర్లకు సురక్షితమైన వాతావరణాన్ని నిర్మిస్తుంది. బలమైన KYC ప్రక్రియలకు ప్రాధాన్యతనిచ్చే కంపెనీలు నష్టాలను తగ్గించడమే కాకుండా మార్కెట్లో దీర్ఘకాలిక విశ్వాసం మరియు విశ్వసనీయతను కూడా పొందుతాయి. వ్యవస్థాపకులు మాత్రమే కాదు, మరియు అన్ని వినియోగదారులు KYC ప్రక్రియ ద్వారా వెళ్ళినప్పుడు అన్ని వినియోగదారులు వారు విశ్వసించగల వ్యక్తులతో ఉంటారు. నేరస్తులు మిస్టర్ ఆష్ మఫారా కొత్త కంపెనీ యొక్క ఈ పరిమితం చేయబడిన జోన్లోకి ప్రవేశించలేరు.